నమస్తే, welcome to Valmiki news. Simhadri Appanna సన్నిధిలో అపశృతి చోటు చేసుకుంది. స్వామివారి చందనోత్సవం సందర్భంగా ఏర్పాటు చేసిన 300 రూపాయల క్యూ లైన్ దగ్గర ఉన్న గోడ కూలి భక్తులు సుమారు 7 మంది భక్తులు మృతి చెందారు. కొంతమంది గాయాల పాలయ్యారు. గాయాల పాలైన వారిని విశాఖ కేజీహెచ్ హాస్పిటల్ కు తరలించారు. ఈ సంఘటన తెలిసి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు దిగ్భ్రాంతికి గురయ్యారు. మృతుల కుటుంబాలకు సంఘీభావం తెలిపారు. సంఘటనా స్థలానికి హోంమంత్రి వంగలపూడి అనిత చేరుకుని కూలిన గోడ ఎవరి హయాంలో నిర్మించారో దర్యాప్తు చేస్తున్నామని, జరిగిన సంఘటనపై ప్రభుత్వం చాలా సీరియస్ గా ఉందని, వర్షం కారణంగా కిందనున్న మట్టి కోరుకుపోయి గోడ కూలిపోయినట్టుగా తెలుస్తుందని, చనిపోయిన కుటుంబాలకు 25 లక్షల రూపాయలు, ఎక్స్గ్రేషియా ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న వారికి 3 లక్షల రూపాయలు చొప్పున ప్రభుత్వం అందజేస్తుందని, ఈ ఘటనకు కారణమైన వారిని కఠినంగా శిక్షిస్తామని ఆమె తెలిపారు.
దించండి, దించండి లోగోలు.
ఇమ్మీడియట్ గా
వైర్ ఎవరిదన్న బాబు?
2:30-3 మధ్యలో సంఘటన జరిగిన తర్వాత ఇక్కడ ఎన్డీఆర్ఎఫ్ టీము, ఎస్డీఆర్ఎఫ్ టీము, అదేవిధంగా ఫైర్ డిపార్ట్మెంట్ వాళ్ళు, అదేవిధంగా పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు హుటాహుటిన ఇక్కడ తక్షణ సహాయక కార్యక్రమాలు చేపట్టడం జరిగింది.
అన్న లోగో దించన్నా, నా లోగో కనిపించట్లేదు.
అప్పటి నుంచి కూడా సిపి గారు, కలెక్టర్ గారు, మేము అందరూ కూడా సహాయ చర్యల్లో పాల్గొనడం కూడా జరిగింది. మీ అందరూ కూడా తెలుసు. ఈ రోజు ఈ సంఘటన గురించి గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, నారా లోకేష్ గారు, వీళ్ళందరూ కూడా మా అందరితోని కూడా ఫోన్లో మాట్లాడడం జరిగింది. ఇన్ఫర్మేషన్ మొత్తం కూడా కనుక్కోవడం జరిగింది. Every minute to minute monitoring చేసుకుని ఇక్కడ సహాయక చర్యలు ఎలా జరుగుతున్నాయి, ఇంకా ఎవరైనా క్షతగాత్రులు ఉన్నారా, వాళ్ళకి ఎటువంటి వైద్యం అందిస్తున్నాం, ఇదంతా కూడా చాలా క్లియర్గా ఎప్పటికెప్పుడు తెలుసుకుంటూనే ఉన్నారు గౌరవ సీఎం గారు.
అన్న బీఆర్కే ఎవరన్నా బాబు కొంచెం వెనక్కి పెట్టండి అన్న. అన్న మనం లోగోలు మ్యూట్ పెట్టన్నా, కనిపించట్లేదు. రెండు చేతులతో పాటు
అయితే ఇక్కడ మన అందరికీ తెలుసు, ఇక్కడ ఎవరైతే ఇక్కడ చనిపోయారో, క్షతగాత్రులు ఎవరైతే చనిపోయారో, చనిపోయిన వాళ్ళు ఏడుగురికి కూడా ఒక్కొక్కరికి 25 లక్షల రూపాయలు ఎక్స్గ్రేషియా కూడా ఈరోజు గవర్నమెంట్ ప్రకటించడం జరిగిందండి. అది మీ ద్వారా తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా ఎవరికైతే ఇంజురీ ఉన్నదో వాళ్ళకి ఒక 3 లక్షల రూపాయలు కూడా గవర్నమెంట్ నుంచి అనౌన్స్ చేస్తున్నాం. అదేవిధంగా ఎవరైతే ఈ సంఘటనలోని ఈ దుర్ఘటనలో చనిపోయారో వాళ్ళ కుటుంబంలోని చదువుకున్న వాళ్ళు ఎవరో ఒకరికి మనం ఉద్యోగ అవకాశాలు కూడా కల్పించడానికి గౌరవ ముఖ్యమంత్రి గారు ఈరోజు నిర్ణయం తీసుకోవడం జరిగింది.
24 కింద దించు.
ఎప్పటికప్పుడు ఈ రోజు ఆ క్షతగాత్రులు ఎవరైతే చనిపోయారో వాళ్ళందరికీ కూడా, వాళ్ళ కుటుంబాలందరికీ కూడా బాసటగా నిలబడాలి, వాళ్ళ కుటుంబాలందరికీ కూడా ధైర్యం చెప్పాలని ఇక్కడ నన్ను, అదేవిధంగా కొండపల్లి శ్రీనివాస్ గారిని, మన సత్యప్రసాద్ గారిని, అందరినీ కూడా, మినిస్టర్స్ అందరినీ కూడా ఇక్కడే ఉంచడం కూడా జరిగింది. మీ అందరికీ తెలుసు, నరసింహస్వామి టెంపుల్లోని దర్శనాలంటే అరౌండ్ రాత్రి 12 గంటల వరకు కూడా దర్శనాలు జరుగుతూనే ఉంటాయి. అందువల్లనే ఎటువంటి ఆటంకాలు కలగకూడదు, భక్తులకు ఎటువంటి ఇబ్బంది కలగకూడదు అని చెప్పి మేము కూడా గౌరవ సీఎం గారికి మేము
తప్పదా?
మధ్యలో పెట్టు తప్పదంటే ఏమంటా?
ఇన్ఫార్మ్ చేయడం జరిగిందండి. మొత్తం అంతా కూడా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది.
మధ్యలో ఎవరు పెట్టమన్నారు లోగోలు మరి?
అందువల్లనే సీఎం గారు కూడా ఇక్కడ ప్రజలకు కానీ ఇక్కడ ఎవరైతే భక్తులు ఉన్నారో వాళ్ళకి ఎవరికి ఇబ్బంది కలగకూడదన్న ఉద్దేశంతోనే మాకు మినిట్ టు మినిట్ మానిటరింగ్ చేస్తున్నారు.
మరి మేము మధ్యలో తీసుకుంటాం.
ఎవ్రీ టైం మేము అక్కడికి ఇన్ఫర్మేషన్ కూడా ఇస్తున్నాము. దయచేసి ఇక్కడ ఉన్న పత్రికా సోదరులు కానీ రాజకీయ ప్రజాప్రతినిధులు కానీ అందరూ కూడా నేను ఒకటే కోరుకుంటున్నానండి, ఇది ఆపత్కాల సమయం. మిగతా అరేంజ్మెంట్స్ అన్ని కూడా చాలా అద్భుతంగా జరిగినాయి, మీ అందరికీ కూడా తెలిసి. ఎక్కడా కూడా లైన్ అనేది ఆగకుండా వాళ్ళకి ఎటువంటి అసౌకర్యం కలగకుండా లైన్ అనేది సాఫీగా సాగుతుంది, దర్శనాలు అన్నీ జరుగుతున్నాయి. దురదృష్టం ఏంటంటే ఆ ఏడుగురు చనిపోవడం, ఆ గోడ కూలి ఏడుగురు చనిపోవడం దురదృష్టం. ముఖ్యంగా ఈ గోడ ఎందుకు కూలింది, ఎలా కూలింది, దాని మీద కూడా గౌరవ సీఎం గారు ఒక కమిటీని ఏర్పాటు చేసి అది నిజ నిర్ధారణ కమిటీయా లేకపోతే మనకి ఎందుకు అలా జరిగింది, ఆ ఇన్సిడెంట్ ఎందుకు అలా జరిగింది అన్న దాని మీద ఒక నివేదిక 2 రోజుల్లో ఇమ్మని చెప్పి గౌరవ సీఎం గారు కూడా ఆదేశించడం అయిందండి.
నాకు కావాలంటే పంపిస్తాను నన్ను. మళ్ళీ నేను వస్తావా?
దాని నివేదికను వచ్చిన మీదట అందులో ఎవరైతే బాధ్యులు ఉన్నారో వాళ్ళందరి మీద కూడా చర్యలు తీసుకోవడానికి కూడా ఈరోజు గవర్నమెంట్ సిద్ధంగా ఉంది. ఈరోజు కుటుంబాలు ఎవరైతే చనిపోయారో ఆ చనిపోయిన వారి కుటుంబాలందరికీ కూడా గవర్నమెంట్ తరఫున సంతాపం తెలియజేసుకుంటున్నాం, మా ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తున్నామండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నానండి, ఈ టైంలోని రాజకీయ నాయకులు కానీ, అదేవిధంగా ప్రజాప్రతినిధులు కానీ, అదేవిధంగా పత్రికా సోదరులు మీరు అందరూ కూడా మా అందరికీ కూడా సహకరించి ఈ సహాయ కార్యక్రమాల్లోని కూడా మీరందరూ కూడా సహకరించమని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.
బీఆర్కే.
ఈ రోజు భక్తులకు కూడా ఎటువంటి ఇబ్బంది కలగకుండా చూసుకునే బాధ్యత కూడా మనందరి మీద ఉంది కాబట్టి మీరందరూ కూడా సహకరించండి.